ధనురాశి వారికి కాలం కలిసి వస్తుంది. మార్చి నెల చివరి వారంలో జరగబోయే అరుదైన సంఘటనలు నక్క తోక తొక్కినట్లే వీరి జీవితం మారబోతూ ఉంది. అసలు ధనురాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికము. సొంత విషయాలను ఇతరులకు అన అవసరమైన మేరకే తెలియజేస్తారు. సొంత విషయాలు ఇతరుల జోక్యము వీరు అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్య పట్ల ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను కూడా సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరు కలిగి ఉంటారు. ధనుసు రాశి వారికి ఈ సమయంలో ప్రారంభించిన పనిలో తోటివారి సహకారం లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. దగ్గర వారిని దూరం చేసుకోవద్దు. శ్రీరామనామాన్ని జపిస్తే మీకు మేలు జరుగుతుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. గొప్ప పనులను చేపడతారు. అనుకున్నది సిద్ధిస్తుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు కూడా ఉన్నాయండి. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగితే మంచిది. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను కూడా మీరు చేస్తారు. ఈ రాశి వారికి సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్ట దైవాన్ని స్మరించండి. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి తొలగిపోయి వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. అసలు ధనుసు రాశి వారికి వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఎటువంటి మార్పులు చెందబోతుంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మంచి జరగబోతుంది. ఈ రాశివారు ఎటువంటి విషయాల్లోనూ కూడా అతిగా కలగజేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలము శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల కారణంగా బంధువులు, కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్ళ స్థాయిని మరిచి కలహించుకుని నోరు పారేసుకోవడం ఇబ్బందిని కలిగిస్తాయి. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలము దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు.
సోదర సోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే ధనుస్సు రాశి వారు మారకుండా వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కల్పిస్తారు. స్వభావరీత్యా ధనుస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒక్కసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగంతోనూ మరొకసారి నిదానంగాను నిర్ణయాలను తీసుకునే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళుతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ధనుస్సు రాశి వారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అయితే ఎవరైనా సరే ఏదైనా చేయమని బలవంతం చేసినట్లయితే ఆ పనిని వీరు చేయరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పనిని చేసే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ధనుస్సు రాశిలో జన్మించిన పురుషులు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలు అయితే చాలా అందంగా ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోందండి. ఈ రాశి వారి యొక్క మనసు కల్మషం లేని మనస్సు అని చెప్పవచ్చు. అంటే అయితే తమ మనసులో ఏది కూడా ఉంచుకోరు, అంతా బయటికి చెప్పేస్తూ ఉంటారు. ధనుసు రాశి వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నెన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందరికీ వీరు మంచి చేస్తారు. దాదాపు అందరికీ వీరు మంచి అవుతారు. తమ సొంత వారికి మాత్రం మంచి అవకాశం ఉండదు కనుక వారికి మాత్రం వీరు మంచి కాలేరు. వారసుడిని వీరు అనుకున్న విధముగా తీర్చిదిద్దడంలో విఫలమవుతారు. కుజ, రవి, రాహు, గురు దశలు వీరికి యోగిస్తాయి. శుక్రదశ కాలంలో జీవిత భాగస్వామితో విభేదాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ధనుస్సు రాశి మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిరచిత్తం కలిగిన వారు అని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబికం కూడా అధికంగా ఉంటాయండి. మూల నక్షత్రానికి అధిపతి కేతువు. మరి ఆ కేతువుకి అధిష్టాన దైవం గణపతి. అందుచేత మూల నక్షత్రం వారు గణపతిని ఆరాధించడం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ధనుసు రాశి మూల నక్షత్ర జాతకులు ఖర్చు అధికంగా చేయ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరు దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ధనుస్సు రాశి వారికి ప్రాపంచిక జ్ఞానం ఉంటుంది, అధికంగా కనిపిస్తుంది. భార్యతో సంసార జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే చాలా అవసరం. రవిచంద్ర, కుజ దశలు వీరికి బాగా యోగిస్తాయి. ఈ రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు శుక్రగ్రహ ప్ర నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రం అని చెప్పవచ్చండి. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. జీవితంలో మొదటి భాగం కుటుంబం కోసం వెచ్చిస్తారు. వీరికి స్నేహితులు తరచుగా మారిపోతూ ఉంటారు. ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి వివాహం ఆలస్యంగా జరిగే అవకాశం ఉండవచ్చు, లేదా ఏదైనా ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఏది ఏమైనా సరే వివాహ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. భార్య యొక్క ప్రేమ అనురాగాలను వీరు పొందుతారు. వీరు స్వల్పమైన గర్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి అనుకూలమైనటువంటి భార్య ప్రాప్తిస్తుంది. ఈ నక్షత్రం వారికి నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. జీవితాన్ని అనేక కోణాల్లో చూసే అనుభవంను గడిస్తారు. స్నేహితులకు సహాయ సహకారాలతో మంచి స్థానానికి చేరుకుంటారు. మొత్తం మీద ధనుస్సు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు మంచి తెలివితేటలు కలవారు అని చెప్పవచ్చు. ఈ రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి పరిస్థితి చూస్తే ఈ నక్షత్రము రవిచంద్ర గ్రహ నక్షత్రం అని చెప్పవచ్చు. వీరు అందరికీ ఇష్టలుగా ఉంటారు. అనగా ఈ నక్షత్రంలో జన్మించిన వారిని ఎవరైనా సరే ఇష్టపడతారు. అంతేకాదు వీళ్ళతో స్నేహం చేస్తారు. వీరు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. వీరికి ఎక్కువగా స్నేహితులు ఉంటారు. మంచి పని చేయాలన్నటువంటి ఆలోచన కూడా వీరిలో ఎప్పుడూ కూడా మెదులుతూ ఉంటుందండి. ఈ రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారు ప్రజ్ఞావంతులుగా, శాంత స్వభావం కలవారుగాను, ధనవంతులుగాను ఉంటారు. వీరి జీవితం సాధారణ జీవితంతో మొదలవుతుంది. ఆ తర్వాత క్రమంగా మంచి స్థితికి చేరుకుంటారు. ఒక్కొక్కసారి విపరీతంగాను మరొకసారి నెమ్మదిగాను వీరు మాట్లాడతారు. మొత్తం మీద ఈ రాశి వారు మిత భాష అని చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి భక్తి అధికంగా ఉంటుంది. దేవుడి పట్ల అచంచల విశ్వాసం ఉంటుంది. స్నేహితులు ఆపదలో ఉన్నారు అంటే ఆదుకునేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారండి. ఈ రాశి వారు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వడం వలన ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. మొదటి నుండి ముందస్తు ప్రణాళికలు వేసుకుని రంగంలోకి దిగుతుంటారు. తర్వాత లాభాలు బాగానే వస్తాయి. చేపట్టిన ఎటువంటి వృత్తిలో అయినా సరే అంకిత భావంతో పనిచేస్తారు. దాని కారణంగా ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.